స్వచ్చమైన అచ్చతెలుగు బంగినపల్లి మామిడికాయలు రావాలి. దించుతావా? అప్పటికి పట్టుకు పట్టుకో, అది ఆడ పట్టుకో. చూశారు కదా, దోరగా వచ్చిన బంగినపల్లి మామిడికాయలు ఈజీగా ఒక పూట ఆరబెట్టుకున్నామంటే, అట్టపెట్టెలో వేసి కాగితాలు పరిచి అట్టపెట్టెలో వేసి వేసామంటే మూడు రోజుల్లో బ్రహ్మాండంగా పండుతాయి. అవి గంపలు వస్తున్నాయి. స్వచ్ఛమైన అచ్చ తెలుగు బంగినపల్లి మామిడికాయలు, దోరగా వచ్చిన కాయలు చూడండి, కనపడుతున్నాయి కదా, మనయే మొత్తం. ఎన్ని గంపలన్నా మొత్తం? పదిహేనా? Very good.
ఇంకోటి ఉందిరా, పదిహేను వెళ్ళారయ్యా.
ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ పెట్టండి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
చూసుకో ఎన్ని ఉన్నాయో, పద్నాలుగు.